ఈరోజు వీడియోలో తెలంగాణకు సంబంధించింది తెలంగాణ గ్రూప్ 1 పరీక్ష గురించి ముఖ్య నిర్ణయం అయితే టీజీపీఎస్సీ తీసుకుందని ఒక న్యూస్ అయితే వచ్చిందండి. సో దాని డీటెయిల్స్ ఏంటి అనేది అయితే ఫుల్ చూద్దాం. టీజీపీఎస్సీకి సంబంధించి గ్రూప్ 1 డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాము. విషయానికి వస్తే గతంలో ప్రకటించిన జనరల్ ర్యాంకింగ్కి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్టు రద్దు చేస్తూ మంగళవారం సెప్టెంబర్ 9న తీర్పు అయితే వెలువరించింది. సో గ్రూప్ 1 మెయిన్స్ పేపర్లని రీవాల్యుయేషన్ చేయాలి అనేది ఆదేశించింది. ఎప్పుడు? సెప్టెంబర్ 9న. సో రీవాల్యుయేషన్ ఆధారంగా ఫలితాలు అనేవి వెల్లడించాలి అని చెప్పేసి టీజీపీఎస్సీకి హైకోర్టు అయితే స్పష్టం చేసింది. సో రీవాల్యుయేషన్ కోరుతూ టీజీపీఎస్సీకి అయితే హైకోర్టు తీర్పు అయితే ఇచ్చింది. ఈ క్రమంలో గ్రూప్ 1 మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయి అని, పరీక్షలు రద్దు చేయాలి అని కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. సో పరీక్షలు రద్దు చేయొద్దని ఉద్యోగాలకి ఎంపికైన అభ్యర్థులకు కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇరువురు పిటిషన్లు వినటువంటి న్యాయస్థానం ఏం చేసింది అంటే మంగళవారం తుది తీర్పు అయితే వెల్లడించింది. హైకోర్టు అయితే 9వ తారీఖున సెప్టెంబర్ 9న రీవాల్యుయేషన్ కోరుతూ అయితే హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1కి సంబంధించి మెయిన్స్ ఫలితాలను రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన ఎలా ముందుకెళ్ళాలి అనే దానిపైన చర్చించేందుకు గురువారం సెప్టెంబర్ 11న కమిషన్ ప్రత్యేకంగా భేటీ అయితే అయింది. మెయిన్స్ ఫలితాలను రద్దు చేస్తూ సింగిల్ బెంచ్ తీర్పునైతే డివిజన్ బెంచ్లోకి సవాల్ చేయాలి అని ఈ మేరకి కమిషన్ అయితే నిర్ణయించింది. సో ఫలితాలను రద్దు చేస్తూ సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ బెంచ్లోకి సవాల్ చేయాలి అని ఈ మేర కమిషన్ నిర్ణయించింది అని చెప్తున్నారు. రివ్యూ పిటిషన్ దాఖలు చేయడానికి స్ట్రాంగ్ గ్రౌండ్స్ అయితే ఉన్నాయి అని కమిషన్ అయితే అభిప్రాయపడింది. సింగిల్ బెంచ్ తీర్పు కాపీ పైన టీజీపీఎస్సీ లీగల్ టీం అయితే గ్రౌండ్ పేపర్ అనేది ప్రిపేర్ చేస్తుంది. సో మరో వారం రోజుల్లోగా పిటిషన్ దాఖలు చేసేటువంటి ఛాన్స్ ఉన్నట్లు టీజీపీఎస్సీ అయితే ఫైనల్గా టీజీపీఎస్సీ వర్గాలు అయితే వెల్లడించాయి.